సార్, ఈ మధ్యలో ఒకటి వైరల్ అయింది, దొంగతనం చేస్తూ పట్టుబడ్డారు ఇండియన్ అని చెప్పి చెప్తూ ఉన్నారు.
జనరల్గా షాప్ లిఫ్టింగ్ అంటారు. ఆ షాప్ లిఫ్టింగ్స్లో not only Indians, many others, that was unfortunate.
Unfortunate.
కొద్దిగా ఎక్కువగా అలాంటి ఒకటి రెండు సంఘటనలు జరిగినాయి. అలా జరగకూడదని మనం ప్రార్థిద్దాము. ఎందుకంటే మనము వేరే దేశంకి వెళ్ళినప్పుడు మన భారతదేశాన్ని రిప్రజెంట్ చేస్తా ఆ దేశానికి వెళ్తాం.
యా.
సో చాలా పద్ధతితో, చాలా వినయంతో, చాలా సంస్కారంతో మనం నడుచుకోపోతే మన దేశం మొత్తానికి చెడు పేరు వచ్చింది. నేను ఇజ్రాయెల్లో చదువుకున్నా, నేను అమెరికాలో చదువుకున్నా, నేను ఎక్కడికి వెళ్ళినా కానీ నా బ్యాక్ ఆఫ్ my mind ఇది ఉండేది. ఏమనంటే నా భారతదేశానికి చెడు పేరు వచ్చే విధంగా కానీ, నా రాష్ట్రానికి చెడు పేరు వచ్చే విధంగా కానీ, నా తల్లిదండ్రులకి చెడు పేరు వచ్చే విధంగా కానీ నేను ప్రవర్తించకూడదు. ఎందుకంటే అమెరికన్స్ మనల్ని అడుగుతూ ఉంటారు, which country you come from, which your state you belong to, what is the culture of your state or your community or your country, civilization ఏంటి మీది. మనం చాలా బాగా వాళ్ళకి చెప్పగలిగిన స్టేజ్లో ఉండాలే కానీ ఇలా చిన్న చిన్న వాటి దగ్గర మనము పొరపాట్లు చేసి
సార్, ఇప్పుడు చిన్న చిన్నది అని అనుకుంటున్నాం కదా, అక్కడ లా ఎలా ఉంటుంది? అలాంటి చిన్న వాటిని ఎలా చూస్తారు? ఎలాంటి శిక్షలు ఉంటాయి?
చాలా చాలా చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. ఇక్కడ మన ట్రాఫిక్ ఉంది. ట్రాఫిక్లో సపోజ్ if I'm caught, నేను ఏదో విధంగా మేనేజ్ చేయొచ్చు అనుకుంటే ఇక్కడ జనరల్గా మన మైండ్ సెట్ ఏదో ఒకటి మేనేజ్ చేద్దాము, నేను పలానా వాళ్ళ అబ్బాయినను, లేకపోతే మా నాన్నదను, మా తాతయ్యదను, ఏదో సంథింగ్.
యా, ఎమర్జెన్సీ అని అదని.
అమెరికాలో అట్లా నడవు. Immediately they will give a ticket, speed, high స్పీడ్కి ticket, traffic rules పాటించకపోతే ticket.
okay.
Drunk and driving is a very very big big crime in America.
Okay.
Drunk and drive. ఇక్కడ మన జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో పప్పుల దగ్గర ఎన్ని డ్రంక్ అండ్ డ్రైవ్లో ఈ మధ్య ఎక్కువైపోయినాయి కేసులు, పట్టుకడతారు, దొరుకుతున్నాడు, లేకపోతే దొరలాగా వెళ్ళిపోతున్నాడు.
ఎవరు పట్టుబడితే వాడు దొంగ, లేకపోతే లేదన్నట్టు తిరుగుతుంటారు.
కానీ అమెరికాలో అట్లా కాదు. They have more technology, they have more policing, visible policing and invisible policing.
Invisible. Okay.
Policing is of two types అనమాట. ఆ రెండు అక్కడ ఎక్కువ. కాబట్టి మనం అమెరికాలో ఉన్నప్పుడు శిక్షలు కూడా కఠినంగా ఉంటాయి.
శిక్షలు కూడా అంతే కఠినంగా ఉంటాయి. ఓకే.
కాబట్టి డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ అవుద్ది, నీ స్టూడెంట్ వీసా క్యాన్సిల్ అవుద్ది, నిన్ను ఒకసారి ఇండియాకి మళ్ళీ వాపస్ పంపించేస్తారు, డిపోర్టేషన్ చేస్తారు, అంటే తిరిగి వాపస్ పంపించేయటం. సో ఇవన్నీ చాలా ఉన్నాయి కాబట్టి బీ కేర్ఫుల్ while you are లా.
అంటే లా కూడా తెలుసుకుంటే బెటర్.
మనము వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏ విధంగా వేరే వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తాము, వెళ్ళాలో లెక్క ప్రకారం, అలానే మీరు మన దేశం వదిలి వేరే దేశం వెళ్తున్నప్పుడు ఆ దేశం యొక్క మినిమం కల్చర్ ఏంటి, సాంప్రదాయాలు ఏంటి, లా ఏంటి, రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి అనేది ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అంటారు దాన్ని. ఏదో అమెరికాకి నేను GRE రాశాను, టోఫెల్ రాశాను, లేదా మా నాన్న మా అమ్మగారు హౌస్ లోన్ తీసుకున్నారు, మార్టగేజ్ పెట్టి తాకట్టు పెట్టి హ్యాపీ ఇక్కడ బీటెక్ అయింది, అక్కడ ఎంఎస్కి వెళ్తున్నాను అని చంకలు గుద్దుకోవటం కాదు. తెలుగులో చెప్పాలంటే ఇళ్ళకి కానీ పండగ కాదు.
కాదు.
అమెరికా యొక్క రాజ్యాంగం ఏంటి, అమెరికా యొక్క యూనివర్సిటీ రూల్స్ రెగ్యులేషన్స్ ఏంటి, అమెరికన్ కల్చర్ ఏంటి, ఇండియన్ కల్చర్కి ఏ విధంగా అది డిఫరెంటు, అక్కడ అమెరికన్ క్లైమేట్ ఏంటి, అమెరికన్ ఫుడ్ డిఫరెంట్ ఏంటి, కల్చరల్ షాక్ ఉంటుంది.
అక్కడ. అంటే అబ్బాయి అమ్మాయి చేతుల మీద చేసుకుని వెళతారు అక్కడ అమెరికాలో. లేదా వీకెండ్స్కి you can take a girl for dating out, or a girl can come and take the boy for dating out.
Okay.
ఇలాంటి కల్చరల్ షాక్స్ ఉంటాయి. అవన్నీ మనకి అలా వాళ్ళు అట్లా డ్రెస్ చేసుకున్నారు, let's say girls in small షార్ట్స్లో ఉన్నారు, it doesn't mean that they are asking you to come and misbehave with them. It is their culture to be like that. You have to understand and appreciate that.
Okay. Dressing style is like that.
అంతేగాని వాళ్ళని దాన్ని టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకోకూడదు, అంటే మిస్అండర్స్టాండ్ చేసుకోకూడదు.
చేసుకో.
వాళ్ళ యొక్క డ్రెస్సింగ్ విధానాన్ని బట్టి, వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి నువ్వు వాళ్ళని మిస్అండర్స్టాండ్ చేసుకొని అబ్యూస్ చేస్తే నీ ఫ్రీడమ్ని, మిస్యూజ్ చేస్తే నీ ఫ్రీడమ్ని, శిక్ష చాలా దారుణంగా ఉంటుంది అక్కడ. So you have to be careful about many things, different climate, different food, different culture, అవన్నీ అర్థం చేసుకొని అప్పుడు నీ యొక్క ఎడ్యుకేషన్కి వెళ్ళినప్పుడు ముందు జాగ్రత్తలుగా ఇవన్నీ నేర్చుకొని వెళ్ళాలి.
ఓకే. సార్.